మీరు ఓకేనా? ఓకేనా సార్?
నమస్కారం. గిద్దలూరు జైలు సబ్ జైల్లో మా పార్టీ సీనియర్ నాయకులు నెమలిదిన్నె చెన్నారెడ్డి గారిని కలవడం జరిగింది.
ఓకేనా సార్?
గిద్దలూరు కాన్స్టిట్యున్సీలో కావాలని చెప్పేసి కక్షపూరితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు యాక్టివ్గా ఉన్నారో, ఎవరికి ప్రజాదరణ ఉందో వాళ్ళని కావాలని కేసులు పెట్టేసి భయపెట్టడం కోసం, భయభ్రాంతులు చేయడం కోసం చేస్తున్నారు.
नीचे नीचे
మొన్న కావాలని కృష్ణారెడ్డి గారిని సీనియర్ నాయకులు అరెస్ట్ చేశారు. ఈ రోజు చెన్నారెడ్డి గారిని అరెస్ట్ చేశారు. ఈ రోజు వచ్చేటప్పుడు కూడా ఖమ్మం ప్రాంతంలో జరిగిన ఇన్సిడెంట్ చూస్తే అక్కడ రాజశేఖర్ గారి విగ్రహానికి టీడీపీ ఫ్లెక్సీలన్నీ కట్టడం వల్ల అక్కడ మా చెన్నారెడ్డి గారు అక్కడ వీఆర్ఓ అని కానీ అక్కడ టీడీపీ నాయకులు రిక్వెస్ట్ చేసి, అన్నా జగన్మోహన్ గారి బర్త్డే వస్తుంది, దయచేసి ఫ్లెక్సీలు తీయమని అడగడం తప్ప మా వాళ్ళు కావాలని గాని వాళ్ళని దుష్ప్రచారం చేయడం కానీ తిట్టడం కానీ జరగల.
ఓకేనా సార్? కానీ.
వాళ్ళ ఎఫ్ఐఆర్ లో చూస్తుంటే మారణాయుధాలతో కొట్టారు, హింస పెట్టారని చెప్పి రకాలు రాశారు. దయచేసి అటువంటి ఇన్సిడెంట్ జరగకపోయినా కావాలని చెప్పేసి ఎస్సీ అట్రాసిటీ కేసులను పెట్టేసి సీనియర్ నాయకులందరినీ ఇబ్బంది పెడుతున్నారు, కక్షపూరితంగా ఇబ్బంది పెడుతున్నారు. గుర్తుపెట్టుకోండి, గిద్దలూరు కాన్స్టిట్యున్సీ నాగార్జున చాలా చక్కగా బాగా చేస్తున్నాడు. అందరు నాయకులు ఎంపీపీలు కానీ జెడ్పీటీసీలు కానీ సీనియర్ నాయకులు అందరూ బాగున్నారు. ఇటువంటి కేసులు పెట్టినంత మాత్రాన భయపడే పరిస్థితి లేదు. ఇంకా కార్యకర్తలంతా రెట్టింపు ఉత్సాహంలో పనిచేస్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు అండగా ఉంటారు. దయచేసి ఇటువంటి చిలిపి చేష్టలు మానుకొని, ఇటువంటి చిన్న రాజకీయాలు మానేసి దయచేసి పెత్తరాగా ఉండేసి, నిజంగా జరిగింటే ఇన్సిడెంట్ జరిగి ఉంటే మీరు కేసులు పెట్టండి. ఇన్సిడెంట్ జరగకపోయినా కావాలని చెప్పేసి ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి మరి ఇటువంటి పరిస్థితులు మానుకోండి. ఎప్పుడు మీరు అధికారంలో ఉండరు, మళ్ళా మేము అధికారంలో వస్తాము. అంతకుముందు ఎప్పుడు కూడా మేము ఇటువంటి ఎన్టీఆర్ విగ్రహాలకు ఎప్పుడు మేము ఫ్లెక్సీలు బొక్సీలు అడ్డు పెట్టలేదు. కావాలని చెప్పేసి తగాదాలు పెట్టుకుని కావాలని మా మీద కేసులు పెడుతున్నారు. కాబట్టి దయచేసి టీడీపీ నాయకులు కూడా ఇటువంటి చేష్టలు మానుకొని ప్రశాంత వాతావరణం.